తెలంగాణలో గ్రూప్ 2 ర్యాంకర్లకు హైకోర్టులో భారీ ఊరటనిచ్చింది. సింగిల్ బెంచ్ తీర్పును సస్పెండ్ చేస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులిచ్చింది. 10 ఏళ్ల క్రితం నిర్వహించిన గ్రూప్ 2 మెరిట్ లిస్టును హైకోర్టు సింగిల్ బెంచ్ రద్దు చేసింది. ఈ మేరకు తమకు న్యాయం చేయాలంటూ ఇటీవలే పిటిషనర్లు మళ్లీ డివిజన్ బెంచ్కు అప్పీలుకు వెళ్లారు. ఈ మేరకు ఇవాళ మరోసారి వారి పిటిషన్లపై విచారణ చేపట్టిన ధర్మాసనం సంచలన ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి హారిక ఫోన్ ద్వారా అందిస్తారు. హారిక, చెప్పండి, గ్రూప్ 2పై Telangana High Court కీలక తీర్పు ఇచ్చింది. ఇందులో భాగంగానే 2015 గ్రూప్ 2 ర్యాంకర్లకు ఊరట లభించినట్లుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వండి.
గ్రూప్ 2 ర్యాంకర్లకు భారీ ఊరట లభించిందని చెప్పుకోవాలి. అయితే గ్రూప్ 2 పై Telangana High Court కీలక తీర్పును ఇప్పుడు ఇచ్చింది. అయితే వారి నియామకాలను రద్దు చేయాలంటూ సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును డివిజన్ బెంచ్ రద్దు చేసింది. అయితే ఈ మేరకు తెలంగాణ ఉన్నత స్థాయి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే విచారణను 6 వారాలకు వాయిదా వేసినట్టు ప్రస్తుతం ఉన్న సమాచారం. అయితే 2015లో నిర్వహించిన ఈ గ్రూప్ 2 మెరిట్ జాబితాను హైకోర్టు సింగిల్ బెంచ్ రద్దు చేసిన సంగతి మనకు ఆల్రెడీ తెలిసిందే. అయితే ఈ క్రమంలో తమకు న్యాయం చేయాలంటూ ఇటీవల పిటిషనర్లు మళ్లీ డివిజన్ బెంచ్ కు అప్పీలుకు వెళ్లడంతో ఇవాళ మరోసారి వారి పిటిషన్లపై విచారణ చేపట్టింది డివిజన్ బెంచ్. అయితే ఈ కీలక ఆదేశాలు జారీ చేసిందని చెప్పుకోవాలి. మెరిట్ లిస్టు చెల్లదంటూ చెప్పిన సింగిల్ బెంచ్ తీర్పును డివిజన్ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే 6 వారాల తర్వాత ఈ నియామక ప్రక్రియపై డివిజన్ బెంచ్ తుది నిర్ణయం వెల్లడించాలి అని చెప్పేసి ప్రస్తుతం ఉన్న అంటే అవకాశం ఉంది అని చెప్పేసి అంటున్నారు. అప్పటి వరకు మధ్యంతర ఉత్తర్వులు అమల్లో ఉంటాయి. ఈ తీర్పుతో తెలంగాణ గ్రూప్ 2 అభ్యర్థులు అలాగే ప్రభుత్వ నియామక ప్రక్రియకు సంబంధించిన దీర్ఘకాలిక వివాదానికి సంబంధించిన కేసులో ఒక ముఖ్యమైన మలుపు వచ్చినట్లయితే పూర్తిగా తెలుస్తుంది శశిరేఖ. అంటే ఈ గ్రూప్ 2 ఈ ర్యాంకర్లకు సంబంధించి ఆల్రెడీ పెద్ద ఎత్తున ఆరోపణలు ఉన్నాయి. అంటే డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారు అన్న ఆరోపణ ఉంది. అలాగే చాలా వరకు అంటే ఈ 2015 కి బ్యాచ్ కు మాత్రం ఇది ఖచ్చితంగా ఇది ఒక భారీ ఊరట అనే చెప్పుకోవాలి. మరి ఈ 6 వారాల వాయిదా తర్వాత మరి ఏం జరుగుతుంది అనేది చూడాల్సిన పరిస్థితి అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉంది శశిరేఖ.
అప్డేట్స్ హారిక.